స్థానంలో అమల్లోకి భూభారతి. ఇక గెజిట్ నోటిఫికేషన్ వెలువరించినటువంటి రెవెన్యూ శాఖ అని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ మెమోల పైన స్పష్టత వచ్చాకే పది తరగతి ఫలితాలు. మెమోల పైన స్పష్టత వచ్చిన తర్వాతనే పదో తరగతి ఫలితాలంట. ఇక గ్రేడింగ్ గ్రేడింగ్ విధానం కొనసాగించాలంటున్నటువంటి ప్రైవేటు పాఠశాలల యాజమాన్యులు. గ్రేడింగ్ విధానమే కొనసాగించాలని ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించినటువంటి యాజమాన్యం అడుగుతూ ఉందంట. ఈ క్లాసులు ముద్రించాలని సర్కారుకు క్లాసులు ముద్రించాలని సర్కారుకు అధికారుల ప్రతిపాదనలు. మొత్తానికి ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూపులు. రాష్ట్రంలో పదవ తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని తొలగించి మార్కులు ఇస్తామని ప్రభుత్వం జీవో జారీ చేసినా మెమోల ముద్రణ ఎలా ఉండాలన్న దానిపై స్పష్టత రాలేదు. ఇక అది తే తేలితేనే ఫలితాలు విడుదల చేయాల్సి ఉంటుంది. జవాబు పత్రాల మూల్యాంకనం మొత్తానికి మంగళవారంలో ముగి ముగిసింది. ఈ నెల మొత్తానికి నెలాఖరు నాటికి ఫలితాలు వెలువడాల్సి ఉంది. ఈ నెలాఖరులోగా ఫలితాలు వస్తాయంట. ఇక దీంతో మెమోలపైన సర్కార్ నిర్ణయం కోసం ప్రభుత్వం చూస్తూ ఉన్నట్టున్నది. ఇక.